Don Media కు స్వాగతం. పోలవరంలో వైయస్సార్ ఆసరా కార్యక్రమం. ఏలూరు జిల్లా పోలవరం మండల వైఎస్ఆర్ మహిళా సమైక్య కార్యాలయం వద్ద వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత విడుదల కార్యక్రమం భారీగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పోలవరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తెల్లం రాజ్యలక్ష్మి పాల్గొన్నారు. పోలవరం మండలంలో 942 స్వయం సహాయక సంఘాలకు 7,32,89,014 రూపాయల చెక్కును నియోజకవర్గ సమన్వయకర్త రాజ్యలక్ష్మి చేతుల మీదుగా సంఘాలకు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాజ్యలక్ష్మి మాట్లాడుతూ గడిచిన ఈ 4.5 సంవత్సరాల కాలంలో అవ్వలకు మనవడిలా, అక్కలకు అన్నలా, చదువుకున్న పిల్లలకు మామయ్యలా, ఆడవారికి పక్షపాతిగా మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మారారన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.